Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కాసరకాయ ఫ్రై అండి. ఇది చాలామందికి తెలియదు ఎలా ఉంటాయో ఏంటో అని. ఈ షుగర్కి అయితే మంచి మెడిసిన్ అండి. షుగర్ చాలా బాగా కంట్రోల్ అవుతుంది ఇవి తినడం వల్ల. ఫ్రై చేసుకొని తింటారు దీన్ని, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇవి ఎలా చేసుకోవాలో వాటి ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా కాసరకాయలు అయితే ఒక కేజీ తీసుకొచ్చామండి. ఇవి కేజీలో ఇవి ఒలిస్తే చాలా వరకు పావు కిలోమైన తొక్క వెంత పోతుంది. చూడండి, ఒలిచాక ఇలా ఉంటాయి. వీటిని బాగా వాటర్ వేసి వాష్ చేసుకోవాలండి. రెండు మూడు సార్లు వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, పప్పు దినుసులు అండి వేసుకొని ఆవాలు కొంచెం చిటపట అన్న తర్వాత ఒక రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా అందులో వేసుకొని అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలు కలుపుకున్న తర్వాత ఇందులోకి కాసరకాయలు అయితే వేసుకోవాలండి. చిన్న కాకరకాయలు అంటారు వీటిని. చూడండి, ఇవైతే రెండుసార్లు బాగా కడిగానండి నేను, ఎందుకంటే మట్టి అంత ఉంటుంది కదా, బాగా కడుక్కొని వేసుకోవాలి. ఒక టూ టైమ్స్ అయితే కడిగాను. ఇప్పుడు వీటిని కూడా అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా మొత్తం కల్ కలిసిపోయేంత వరకు కలిపేసి మూత పెట్టేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాల వరకు బాగా వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. ఇందులోకి కారం పొడి అయితే చూసేద్దాం. మిక్సీ గిన్నెలో కొబ్బరి ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కారము, ఒక పది వెల్లుల్లి, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అవి చూద్దామండి. ఒక మూత తీసేసి చూసేద్దాము. చూడండి, చాలా వరకు వేగిపోయాయి కదా, ఇంకా వేగాలండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇప్పుడైతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవనేది బాగా వేగాలండి. చూడండి, ఇలా కలుపుకుంటూ బాగా వేపుకోవాలి. షుగర్కి అయితే చాలా మంచిదండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. షుగర్ అయితే చాలా బాగా కంట్రోల్ అవుతుంది ఇవి తినడం వల్ల. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న కారం పొడి అయితే వేసేసుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఎక్కువ కూడా వేపొద్దండి, కారం మళ్ళీ మాడిపోతుంది. చూడండి, ఇలా ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసడమే. చూసారా, వేడి వేడిగా రైస్లోకి కానీ రోటీలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.